శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కేవలం ఒకే ఒక్క గంటలో మీ సమస్యకు పరిష్కారాన్ని చూపించేటువంటి ఒక అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. అలాగే గంట కాదు 10 రోజులైనా కూడా మా సమస్యలు ఇంకా తీరలేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మాకు తెలిసినటువంటి గురువు గారు ఉన్నారండి. వారాహి ఉపాసకులు భవానీ రాజు గారు, 60 ఏళ్ల అనుభవం కలిగినటువంటి గురువు గారు 100% మీకు పూర్తి జ్యోతిష్యం అనేది ఒక్క ఫోన్ కాల్ ద్వారానే తెలియజేస్తారనమాట. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, చెడు గ్రహ ప్రయోగ నివారణలు, ఇలాంటి వాటన్నిటికీ కూడా మన గురువు గారు స్పెషలిస్ట్ అండి. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8897776444. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీకున్నటువంటి ఎలాంటి సమస్యకైనా కూడా ఒక్క గంటలోనే పరిష్కారం అనేది తెలియచేస్తారన్నమాట. ఈరోజు మంత్రం వచ్చేసి ఓం శ్రీం శ్రీ I నమః, వారాహీదేవి అయి నమః.